హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు కేంద్రం అదిరిపోయే శుభవార్త. ఇక ఉచితంగా ఏడు లక్షల బీమా అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈపీఎఫ్ అకౌంట్ ఉన్న ఉద్యోగులందరికీ కేంద్ర ప్రభుత్వం అనేక బెనిఫిట్స్ అందిస్తుంది. పీఎఫ్ అకౌంటులోని డబ్బులపై ప్రతి ఏటా వార్షిక వడ్డీతో పాటు పెన్షన్ పథకం ద్వారా అరవై ఏళ్ల రిటైర్మెంట్ పీరియడ్ తర్వాత నెల నెల పెన్షన్ కూడా అందిస్తుంది. ప్రస్తుతం మినిమం పెన్షన్ పరిమితి వెయ్యి ఉండగా దీనిని ఐదు వేలకు పెంచాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఇక రానున్న రోజుల్లో దీనిని పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక పిఎఫ్ ఖాతాదారులకు కేంద్రం మరొక సదుపాయం కూడా కల్పిస్తుంది. అదే ఏడు లక్షల వరకు జీవిత బీమా. ఎంప్లాయీస్ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ పథకం కింద ఈ సౌకర్యం అందుబాటులో ఉంది. ఇక ఈ జీవిత బీమా ప్రయోజనం పొందేందుకు పిఎఫ్ ఖాతాదారుడు రూపాయి కూడా ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. మీకు పిఎఫ్ ఖాతా ఓపెన్ చేయగానే స్వచ్ఛందంగా ఈ పథకం వర్తిస్తుంది. ఇందుకోసం మీరు ప్రత్యేకంగా ఎలాంటి దరఖాస్తు ఫారం కూడా నింపాల్సిన అవసరం అయితే లేదు. మీరు చెల్లించాల్సిన ప్రీమియం మీ కంపెనీ లేదా యజమాని చెల్లించాల్సి ఉంటుంది. ఈ పథకం వల్ల మీరు సర్వీసు కాలంలో ఉన్నప్పుడు ఏమైనా జరిగితే కుటుంబానికి ఏడు లక్షల వరకు ఆర్థిక సాయం అందజేస్తారు. ఇక బీమా సొమ్మును ఎలా నిర్ణయిస్తారనేది ఇప్పుడు చూద్దాం. ఉద్యోగ జీతంపై బీమా ఎంత ఇవ్వాలనేది ఆధారపడి ఉంటుంది. గత పన్నెండు నెలల ఉద్యోగి బేసిక్ శాలరీ, డిఆర్ఎస్ అలవెన్స్ ఆధారంగా లెక్కిస్తారు. బీమా కవర్ మొత్తం సగటు జీతం కంటే ముప్పై ఐదు రెట్లు ఎక్కువగా అందిస్తారు. ఈ మొత్తానికి ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల బోనస్ జోడిస్తారు. ప్రస్తుత గరిష్ట వేతన పరిమితి పదిహేను వేలుగా ఉంది. పదిహేను వేలను ముప్పై ఐదుతో గుణిస్తే ఐదు పాయింట్ ఇరవై ఐదు లక్షలు వస్తాయి. ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల బోనస్ను జోడిస్తే మొత్తం ఏడు లక్షలకు చేరుకుంటుందన్నమాట. ఇక పిఎఫ్ అకౌంట్ ఉన్న వ్యక్తి ఉద్యోగం చేసే సమయంలో మరణిస్తే నామినీ లేదా చట్టపరమైన వారసుడు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇక ఈడిఎల్ఐ ఫారం ఫైవ్ ఐఎఫ్ని పూర్తి చేసి ఈపీఎఫ్ఓ ప్రాంతీయ కార్యాలయంలో సమర్పించాలి. ఇక data certificate, Aadhaar card, bank ఖాతా వివరాలు, పుట్టిన తేదీ రుజువు వంటి పత్రాలను ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో అధికారులు పరిశీలించి డబ్బులు అకౌంట్లో జమ చేస్తారు. నామినీకి ఈ డబ్బుపై మొదట హక్కు ఉంటుంది. నామినీ లేకపోతే జీవిత భాగస్వామికి పొందవచ్చు. ఇక ఇరవై ఐదు సంవత్సరాల వరకు వయసు ఉన్న కుమారులు లేదా పెళ్లి కాని కుమార్తెలు కూడా దీనిని క్లెయిమ్ చేసుకోవచ్చు.